ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి శాస్త్ర విషయాలను మనం గ్రహిస్తూ ఉన్నాం. ఏది సత్యము ఏది అసత్యము అన్న విషయాన్ని ఈ రోజుల్లో ఎవరు గ్రహించటం లేదు. ఎవరు చెప్తే అది నమ్మేస్తున్నారు గుడ్డిగా. కానీ ఒక విషయాన్ని మనం గ్రహించాలంటే అది ఋషిప్రోక్తమై ఉండాలి. సనాతన ధర్మంలో ఋషి చెప్పిందే ధర్మం. ఋషి చెప్పినటువంటి దాన్నే ఆచరించాలి. నీ ఇష్టాను ప్రకారంగా ఆచరించినట్లయితే దానివల్ల సిద్ధి ఉండదు. అలాంటి విషయాన్నే మనం ప్రతినిత్యం దేవస్థానానికి వెళ్ళి తీసుకునేటటువంటి తీర్థము యొక్క మాహత్యాన్ని మనం ఈరోజు కొద్దిగా తెలుసుకున్నాం. అయ్యో మాకు తెలుసండి అన్నవారికి సంతోషం. తెలియనటువంటి వారు దేవస్థానాలకి వెళ్ళేటటువంటి వారి సంఖ్య నానాటికి పెరుగుతుంది. మరి భయమో భక్తో ఈశ్వరుడికి తెలిసే. అలా కాకుండా భయభక్తులతో దేవస్థానానికి వెళ్ళాలి. దేవస్థానానికి వెళ్ళేటటువంటి వారు కొన్ని నియమాలు ఉంటాయి. దేవస్థానానికి లోపలికి వెళ్ళగానే మొట్టమొదట మనకక్కడ కాళ్ళు శుభ్రంగా కడుక్కునేటటువంటి వ్యవస్థ ఒకటి ఉంటుంది. కాళ్ళు కడుక్కొనే దేవాలయానికి వెళ్ళాలి. ఆ మేము కారులో వచ్చాం కదండి, ఎక్కడ తొక్కుని రాలేదు అని మాత్రం అనొద్దు. అలా దేవాలయంలో అతి ముఖ్యమైనటువంటిదేమిటి? దర్శనము, నైవేద్యాన్ని గ్రహించటం, తీర్థం అతి ప్రధానమైనటువంటి. ఇక్కడ మనకు ఆచార వ్యవహారాల గురించి చెప్పేటటువంటి గ్రంథాల్లో తీర్థం గురించి ఏం చెప్తారంటే, ఉదకం చందనం చక్రం శంకంచ తులసీదళం ఘంటాం పురుషసూక్తం తామ్రపాత్రాం మదాష్టమం సాలగ్రామం శిలాచైవ నవభిస్తీర్థముచ్యతి అంటారు. అసలు తీర్థం యొక్క అర్థం ఏందో ఇక్కడ చెప్తున్నాడు. ఏమని? స్వచ్ఛమైనటువంటి ఉదకాన్ని, చందనము లేదా చక్రము, విష్ణాలయాల్లో ఉంటాయి శంఖచక్రాలు. అలాగే శంఖచక్రము, తులసీదళము, గంట, పురుష సూక్తము, తామ్రపాత్ర, రాగి పాత్ర, సాలగ్రామం, ఈ తొమ్మిదింటి వల్ల ఏర్పడేటటువంటి ఉదకం ఏదైతే ఉందే దాన్ని తీర్థము అంట. సాధారణంగా ఏం చేస్తాం మనం దేవస్థానంలో? స్వామివారిని అభిషేకిస్తాం. ఆ స్వామివారిని అభిషేకించినటువంటి జలాన్ని కానీ లేదా క్షీరాన్ని, పా అంటే పాలుని కానీ వీటిని మనం తీర్థంగా తీసుకుంటాం. కొంత సాంప్రదాయం ఏంటంటే తులసీదళము, పచ్చకర్పూరము ఇవి రెండు కలిపి స్వామికి నివేదన చేసి తర్వాత భక్తులకి ఇస్తుంటారు. దీనివల్ల ఏమిటంటే ప్రయోజనము మనకు పరమపురుష సంహిత ఏం చెప్తున్నారంటే తీర్థం ఆరోగ్యదాయకం అన్నారు. అనేక జన్మార్జితమైనటువంటి కర్మల యొక్క ఫలితం చేత ఆరోగ్యం అనేది, అనారోగ్యం అనేది లభిస్తూ ఉంటుంది. పూర్వజ పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అన్నారు. పూర్వం చేసినటువంటి పాపాలు వ్యాధి వ్యాధితో బాధపడతాయి, మనం బాధపడిస్తాయి. అందుకని చెప్పారు భగవత్పాదం తీర్థం నిత్యం యః పిబతే. సమీపంలో ఆలయాలు ఉన్నాయా, వాటికి వెళ్ళి దర్శనం చేసుకొని తీర్థం గ్రహించండి. అలాగే ఆరోగ్యవాన్ సదాన్ భూత్వా, ఎప్పటికీ కూడా ఆరోగ్యవంతులై ఉంటారు. సాయుధ్యం లభతే, పరమాత్మని యొక్క సాయుధ్యం లభిస్తుంది. సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం, సాలగ్రామంతో స్పృశింపబడినటువంటిది, తులసీదళం వేయినటువంటిది సర్వరోగశమనం అన్నాడు. సమస్తమైనటువంటి రోగాలు నయమైపోయి సర్వ పాపహరం అన్నాడు. సమస్తమైన పాపాలు తొలగిపోతాయి. తీర్థానికి అంత గొప్పతనం ఉందండి. మనం ఏం చేస్తాం? పూజారి ఏం చేస్తారు? అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప నివారణార్థ, సర్వవ్యాధి నివారణార్థం. విష్ణులయమైతే విష్ణు పాదోదకమని, శైవాలయమైతే శివ పాదోదకమని, దేవీ పాదోదకమని, వినాయక పాదోదకమని, షణ్ముఖ పాదోదకమని అలాంటి దేవతల పేర్లు చెప్పి మనకు తీర్థాన్ని ఇస్తారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి సుమా, తీర్థాన్ని తీసుకునేటటువంటి వాడికి ఎంత భక్తి ఉంటుందో ఇచ్చేటటువంటి వాడికి కూడా ఉంటుంది. అంతే కదా, ఏదో వచ్చినాడండి గుంపులో గోవిందా ఎంతమందికి ఇచ్చామని చెప్పి విసిరి వేస్తుంటారు కొంతమంది. చాలా తప్పది సుమా. ఏం చెప్తున్నాడు చూడు, పరమాణు నమం తీర్థం మహాపాతకన్నాశనం.
అధైవాష్ట గుణం పాపం అద్భుమౌ పతియౌ యధి అని అంటున్నారు. అంటే ఒక్క చిన్న బొట్టైనా సరే తీర్థం మహాపాతకాన్ని నశింపజేస్తుందన్నారు. ఒకవేళ పొరపాటున కాని అది క్రింద పడిందా ఎనిమిది రెట్లు అధికంగా నిన్ను అది ఏం చెప్తుంది, ఎనిమిది గుణాల పాపాన్ని అందిస్తున్నా. దీన్ని బట్టి గ్రహించండి. తీర్థాన్ని గ్రహించేటప్పుడు చక్కగా ఇలా శంఖముద్ర పెడతారు. మనం ఆచమనం చేసుకుంటాం కదండి, అలా చేసుకొని ఇచ్చేటటువంటి వాడు చాలా శ్రద్ధగా మంత్రాన్ని చదివి కొద్దిగా తీర్థం అంటే కింద పడకుండా ఉండేటట్టు. వీడేం చెయ్యాలి గ్రహించేటటువంటి వాడు చక్కగా వాడి యొక్క ఉత్తరీయాన్ని తీసి లేదా చేతుగుడ్డు అంటే రుమాలు తీసుకొని మడిచి దాన్ని అలా పట్టుకొని ఒక్క బొట్టు కూడా కింద పడకుండా ఉండేటటువంటి విధానంగా అమర్చుకొని తీర్థాన్ని గ్రహించాలి. నేను చాలా ఆలయాలకు వెళ్తూ చూస్తుంటాను. అలాంటి వాడి దగ్గర నేను తీర్థం కూడా గ్రహించను. ఎందుకని వాడి నా వల్ల వాడిని ఎందుకు నరకానికి పాపాన్ని అంటగట్టడం? వాడు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో తెలియదు. తీర్థాన్ని అలా విసిరివేస్తుంటాడు, ఏదో మునిగిపోయినట్టు పోసేస్తాడు. అది కింద పడుతుందా, వీడు తాగుతున్నాడు అనేటటువంటి స్పృహ కూడా ఉండదు కొంతమందికి. అలాంటప్పుడు అలాంటి వారి దగ్గర తీర్థం తీసుకోకుండానే ఓ నమస్కారం చేసుకొని రావటమే ఉత్తమం. ఇక మరొక విషయాన్ని ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అదిగో వస్త్ర చతుర్గుణీకృత్య పాణో పాణినం నిధాయ చ పవిత్రం విష్ణు పాదా పాదాంబు త్రిహి అని చెప్తున్నా. అంటే ఇక్కడ అంటే నేను చెప్పాను కదండి, వస్త్రాన్ని నాలుగు మడతలు వేయమన్నాడు. ఏది? ఒకవేళ మనం ఉత్తరీయం ధరించి ఉంటే, ఉత్తరీయాలు వేసేవాళ్ళు ఎవరు ఉన్నారండి? వేసేవాడికి ఇది చెప్తూ వర్తిస్తుంది. లేదు చేతు రుమాలైనా తీసుకోవచ్చు. అలా తీసుకున్నటువంటి తీర్థం చేత నీ యొక్క సమస్తమైనటువంటి పాపాలు తొలగి ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి అనేటటువంటిది ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక కొంతమంది నెత్తి రుద్దుకుంటుంటారు, ఏదేదో విన్యాసాలు చేస్తుంటారు. అది చక్కగా తీసుకున్నటువంటి వెంటనే ఉత్తరీయానికి మనం అద్దుకోవాలి. అర్థమైందా? తీర్థం యొక్క మాహత్యాన్ని గ్రహించి తీర్థాన్ని ఎలా గ్రహించాలో తెలుసుకుని కనుక ఈ విషయాన్ని బాగా చక్కగా దృష్టిలో ఉంచుకొని దేవస్థానానికి వెళ్ళినప్పుడు మాత్రము, లేదా కొద్దిగా ఏమైనా అని మీరు ఆ అర్చకుడికి చెప్పండి, చెప్పి గ్రహించండి భక్తి శ్రద్ధలతో. అర్థమైంది కదా? తీర్థం యొక్క మాహత్యాన్ని గ్రహించారని ఆశిస్తున్నాను. కనుక ప్రతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఆ తీర్థాన్ని సేవించే విధానాన్ని తెలుసుకొని చక్కగా గ్రహించి, విశ్వాసం ప్రధానమండి. మహర్షులు ఊరికనే చెప్పారు, ఒక విశ్వాసంతో మనం తీర్చుకుంటున్నాం. అఖండమైనటువంటి ప్రాణప్రతిష్ఠ చేయబడినటువంటి విగ్రహం అది. అది రాయి కాదు. నువ్వు రాతి భావంతో చూస్తే అవి రాదే, కానీ పరమాత్మని భావంతో చూస్తే అలా ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ మూర్తిని అభిషేకించిన జలంతో మనం తీసుకున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక సనాతన ధర్మంలో ఇలాంటివన్నీ చాలా ఉన్న విషయాలు మీకు కొద్ది కొద్దిగా చెప్తూ ఉంటాను. ఇలా గ్రహించి తీర్థంతో తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.